లక్ష్మి, లక్ష్మి,
ఆ వస్తున్నానండి.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఉమ్, సరేనండి.
సరేనా?
ఉమ్, అలాగే మీరు జాగ్రత్తగా వెళ్ళరండి.
నువ్వు డోర్ లాక్ చేసుకో. బాయ్ బాయ్.
హాయ్ రా.
హాయ్.
ఏం చేస్తున్నావ్?
ఏం చేస్తాను? ఖాళీయే.
తిన్నావా?
ఆ! ఇప్పుడే అయింది జస్ట్. అవును.
అవునరా, నిన్న జాబ్కు వెళ్ళావు కదా ఇంటర్వ్యూకి, ఏమైంది?
ఆ! హ్మ్. ఏమో ఓకే అయ్యేలానే ఉంది.
అవునా, త్వరగా సెటిలవరా బాబూ, ఇంకా ఎన్నాళ్ళిలా?
నేను ట్రై చేస్తూనే ఉన్నాను. ఆహ్, మీ ఆయన ఆఫీస్‌కెళ్ళాడా?
ఉమ్, అవునరా, ఇప్పుడే వెళ్ళారు.
హ్మ్. ఆయన పనికెళ్ళగానే వచ్చి కాల్ చేసేసావు?
ఉహుం, అంతే మరి, నువ్వంటే అంతిష్టం.
హ్మ్. సరే మరి ఎప్పుడు కలుద్దాం?
నువ్వే చెప్పాలి.
హ్మ్. సరే నేను ప్లాన్ చేసి చెప్తా. లాంగ్ డ్రైవ్ ఎక్కడికైనా వెళ్దాం.
ఉమ్, సరే.
సరేనా?
ఉమ్.
ఓకే అయితే. నాకు ఒక కాలొస్తుంది. నేను మళ్ళీ నీకు కాల్ బ్యాక్ చేస్తానే.
అబ్బా, నాతో మాట్లాడొచ్చు కదా.
ఉండు. నేను ఇంటర్వ్యూకెళ్ళాను కదా! ఆ మేనేజరే కాల్ చేస్తున్నట్టున్నారు.
ఓ, వాళ్ళా? Okay okay, carry on.
Okay. Bye.
Bye రా.
సరే లక్ష్మి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
సరేనండి.
డోర్ వేసుకుని జాగ్రత్తగా ఉండు.
సరేనండి, బాయ్ అండి, మీరు జాగ్రత్త.
బాయ్.
హాయ్.
హాయ్.
ఏం చేస్తున్నావ్?
ఏం చేస్తాను? ఇప్పుడే లేచాను.
ఇప్పుడే లేచావా? ఆఫీస్కి వెళ్ళాలన్నావ్, ఇంత లేటుగానా లేవడం?
లేదు. ఇంకా టైముంది. చాలా టైముంది.
అయిపోయిందిగా ఆఫీస్ టైం.
లేదు లేదు. నాది B shift. Afternoon two o'clock వెళ్తే సరిపోతుంది.
ఓ, Okay okay.
అవును. మీ ఆయనేడి?
తర్వాత ఆయన ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు.
అవునా?
ఉమ్, అవును, నువ్వు ఫస్ట్ శాలరీతో నాకేం కొనిస్తావ్?
ఆహ్, అది సర్ప్రైజ్.
అవునా?
హ్మ్.
సరే అయితే, మా వారు త్రీ డేస్ ఆఫీస్ పని మీద క్యాంప్కి వెళ్తున్నారు.
వావ్!
మరి మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దామా?
Long drive. Yes, వెళ్దాం.
<laughs>
నేను కూడా ఎలాగో కొత్త బైక్ తీసుకుంటున్నాను.
ఉమ్.
ఆ కొత్త బైక్ మీద లాంగ్ డ్రైవ్‌కి వెళ్దాం.
వావ్!
సరేనా?
ఓకే. ఉమ్.
నా బైక్ మీద ఫస్ట్ నువ్వే ఎక్కాలి.
ఖచ్చితంగా.
హ్మ్. నీకో విషయం చెప్పనా?
ఉమ్.
ఈ చీరలో నువ్వు చాలా బావున్నావు.
అయ్యో, చాలేరా, ఆపిక.
హే! నిజంగానే చెప్తున్నానే.
ఏమిట్రా, నిజంగానే చెప్తున్నావా?
లాంగ్ డ్రైవ్‌కెళ్ళేటప్పుడు శారీ కట్టుకొని రాకు.
ఏ?
చుడిదార్‌లో రా.
ఉమ్, అర్థమవుతుందిలే.
లక్ష్మి,
ఆ! ఆ! అయ్యయ్యో!
ఎవరితో వీడియో కాల్ మాట్లాడుతున్నావు? నిన్ను
ఏమండి?
నిన్ను కొట్టాలన్నా కూడా నాకు ప్రేమ అడ్డొస్తోంది.
ఏమండి?
రోజు నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నువ్వు చేసే పనులన్నీ ఇవేనా? ఎవరితో మాట్లాడుతున్నావు వీడియో కాల్? చెప్పు.
అది
నీకొకటి గుర్తుందా? మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం లక్ష్మి. ఇలాంటి వీడియో కాల్స్ వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయిపోయాయి, అది నీకు తెలుసా? మన ఫ్యామిలీ పరువు పోతుంది లక్ష్మి, పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. అర్థమవుతుందా అసలు నువ్వేం చేస్తున్నావో?
సారీ అండి, తప్పైపోయింది. ఇంకెప్పుడు ఇలా చేయను.
ఇంకెప్పుడు ఇలాంటి పనులు చెయ్యకు లక్ష్మి, అర్థం చేసుకో.
నన్ను క్షమించండి.
నీకేమైనా అయితే నేను తట్టుకోలేను లక్ష్మి.
సారీ అండి.